చెప్పండి మేడం, నా దగ్గరికి ఈరోజు
ఆ అబ్బాయి వచ్చింది ఈరోజే.
అదే చెప్పండి. ఆయన రాకుండా మమ్మల్ని కలవకుండా వచ్చిండు, ఏదో అది చేసి వెళ్ళిపోయిండు అని చెప్పి
అదే చెప్పండి మేడం.
డైరెక్ట్‌గా వచ్చిండు.
చెప్పండి.
నేను లోపల ఇంకా ఆల్రెడీ వేరే వాళ్ళు ఉండనే ఉన్నారు. డైరెక్ట్‌గా వచ్చి ఇక్కడ ఉన్నాడు. తర్వాత నేను చూసి వీళ్ళందరూ బయట నుంచి పిలుస్తుంటే నేను బయటకొచ్చాను. వెంటనే ఒక 10 మినిట్స్, 5, 10 మినిట్స్ కూడా కాలేదనుకుంటా. రాగానే అక్కడ ఏంటని అడిగితే మేడం వస్తేనే లోపలికొస్తానన్నారు. అక్కడే చెప్పమన్నాను. బయటనే అందరి ముందే ఏంటో చెప్పమంటే చెప్పలేదు. లోపలికొస్తాను అన్నాడు. లోపలికొచ్చాడు. ఏంటి అంటే ప్రొహిబిటెడ్ ఇష్యూ ఉంది. ఇష్యూ మొత్తం అడిగాను. తనంతా చెప్పేశాడు. నేను కూడా అన్నాను అది సీలింగ్‌లో ఉంది కాబట్టి దాన్ని సర్వే చేయించి దాని ప్రొసీజర్ ఏది ఉంటుందో అదంతా చూసి దాంట్లో నీది జెన్యూన్‌గా ఉంటే చేసి పంపిస్తాను అని చెప్పాను. దానికి టైం పడుతుంది. వెంటనే అయితే చేయడానికి కుదరదు అంటే 8 మంత్స్ అయింది పెట్టి అంటే నేను వచ్చి 6 నెలలు అవుతుంది. వచ్చినప్పటి నుంచి ధరణి ఇష్యూస్ జరుగుతూనే ఉన్నాయి. అది జరిగిన దాంట్లో ఇది మీది కూడా పంపిస్తాము. కాకపోతే అది కొంచెం ప్రొసీజర్ లెందీ ప్రొసీజర్ కాబట్టి టైం పడుతుంది. అంతవరకు కొంచెం మీరు ఓపిక పట్టండి. ఒక 20, 25 రోజుల తర్వాత నేను ఏదైతే ప్రొసీజర్ మొదలు పెట్టానో నేను స్టార్ట్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది అని చెప్పాను. అంతే.
గారిని గతంలో కూడా 3-4 సార్లు కలవడం జరిగింది. అయితే గతంలో మేము వచ్చిన ప్రతిసారి కూడా మా నాన్నను నన్ను మీరు ఇదే ఫస్ట్ టైం రావడం అని చెప్పింది. ఎమ్మెల్యే ముందు కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా ఇదే మొదటిసారి రావడం అని చెప్పడం జరిగింది. ఈరోజు 2 గంటలుగా నేను అక్కడ నిలబడ్డాను. మధ్యాహ్నం 1:30 నుంచి సుమారు 4 వరకు అక్కడే నిలబడడం జరిగింది ఆఫీస్ ముందు. ఎంఆర్ఓ గారు ఆఫీస్ నుండి బయటికి రాకుండా, వచ్చిన వాళ్ళను లోపలికి పిలవకుండా, నా పక్కన ఒక హ్యాండిక్యాప్డ్ అతను 2 గంటలుగా అక్కడే స్థలం లేక ఒక ప్లేస్లో చాలా ఇబ్బంది పడుతూ నిలబడడం జరిగింది. అక్కడ కూర్చోలేక నిలబడలేక చాలా ఇబ్బంది పడుతూ ఉండడం జరిగింది. అయితే నాకు ఇంకా చిరాకు వచ్చి ఇంకెన్ని రోజులు ఇలా తిరగాలి, కనీసం మా సమస్యను వినకుండా, అసలు మా ప్రాబ్లం ఏంటని తెలుసుకోకుండా, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఇలా ఇబ్బంది పెడుతున్నందుకు నాకు చిరాకు చాలా అనిపించింది. అందుకని నేను వీళ్ళ అటెన్షన్ ఎలాగైనా కూడా తీసుకోవాలి, కానీ నిరసన చేయకూడదు, శాంతియుతంగానే వాళ్ళ అటెన్షన్ నాకు వైపు మళ్ళేటట్టు, నాకు ఒక 1 మినిట్ టైం అయినా ఇచ్చేటట్టు, నా అభ్యర్థనను వినేటట్టు నేను ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నాను. అందుకనే అప్పటికప్పుడు స్పాంటేనియస్గా అలా చేయడం జరిగింది. తలకిందులుగా ఒక 2 నిమిషాల పాటు తపస్సు చేశాను. అలాగైనా నా మొరను వాళ్ళు ఆలకిస్తారన్న ఉద్దేశంతో.
ఆలకించరా, పిలిచిరా తర్వాత మరి వాళ్ళని?
2 నిమిషాల తర్వాత పిలిచి ఇదే ఫస్ట్ టైం మీరు రావడం అని మళ్ళీ చెప్పడం జరిగింది. 2 నిమిషాల తర్వాత లోపలికి నన్ను పిలిచారు. షో ఆఫ్ చేయకండి, మీరు ఇలా లోపలికి రండి అని చెప్పి పిలవడం జరిగింది. నేను మీ సమయాన్ని వృధా చేసినందుకు సారీ అని చెప్తూనే లోపలికి వెళ్ళాను.
గత 8 నెలలుగా నేను ఇలా తిరుగుతున్నాను మీ ఆఫీస్ చుట్టూ. మా నాన్నగారు నేను మాకు రావాల్సిన 1 ఎకర్ ల్యాండ్ గురించి మేము తిరుగుతున్నాము. అక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేయడానికి మేము ఇబ్బంది పడుతున్నాము. దానికి ల్యాండ్ ప్రాహిబిటెడ్ అని ఉంది కాబట్టి అది క్లియర్ చేసుకోవడానికి 8 నెలలుగా తిరుగుతున్నాం మేడం అని చెప్పేసి మేము ఇప్పటివరకు పెట్టిన అభ్యర్థనలన్నింటినీ కూడా చూపించడం జరిగింది.